నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు అన్ని విషయాల్లో వారిని దీవించి ఆశీర్వదించి ప్రతి విషయంలో వర్ధిల్లజేయును గాక. ఆమేన్. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 86వ కీర్తన 13వ వచనం. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధం నుండి నా ప్రాణము తప్పించి ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఆయన తప్పించే దేవుడు, విడిపించే దేవుడు, ఆయన కృప ద్వారా నిన్ను కాపాడే దేవుడు. చాలా విషయాలు మనం అనుకుంటాం, ప్రభు నన్ను తప్పించాడండి. ఆయన కృపయే నిన్ను కాపాడుతా ఉంది, ఆయన కృపయే నిన్ను దర్శిస్తా ఉంది, ఆయన కృపయే అన్ని విషయాలు లేవనెత్తుతా ఉంది. నీ పాదం ఎక్కడ తొట్టిల్లకుండా, నువ్వు ఎక్కడ అగాధంలో పడకుండా ప్రతి క్షణం నిన్ను కాపాడేది ఆయన కృపే. చూడండి, దావీదు చాలా విషయాల్లో బలహీనపరచబడినప్పుడు, మరి ఆయన కూడా చీకటి ఆవరించినప్పుడు ఆయన అంటున్నాడు, నన్ను కూడా ఆయన కృప బలపరుస్తా ఉంది, నా పాదం ఎక్కడా తొట్టిల్లకుండా ఆయన కృపే నన్ను కాపాడుతా ఉంది. దావీదు మీద శాశ్వత కృప చూపించి ప్రతి విషయంలో తప్పిస్తూ వచ్చాడు. అధికమైన కృపతో ఆయన ఆవరించి నడిపిస్తూ వస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ అధికమైంది, ఆయన కృప అధికమైంది కాబట్టి. చూడండి, మన కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, మనకు క్షేమం లేనప్పుడు మనం అనుకుంటే చాలా విషయాల్లో బాధపడతాం, కృంగిపోతాం, అధైర్యపడతాం. కానీ ఆయన కృప అధికమైంది కాబట్టి ఆ కృప వచ్చి నిన్ను ప్రతి విషయం తప్పిస్తా ఉంది. అధికమైన కృప చూపించే దేవుడు, అధికమైన కృపతో నిన్ను దర్శించే దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. సమస్యల్లో ఉన్నావా, బాధలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా? ఆయన అధికమైన కృపతో ప్రతి సమస్యలో నుంచి తప్పించబోతున్నాడు. ప్రతి విషయంలో నీకు విడుదల కలిగించబోతున్నాడు. అనారోగ్యంలో ఉన్నావేమో ఆరోగ్యం కలగజేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఎందుకంటే ఆయన కృప చూపించే దేవుడు. పాతాళపు అగాధం నుండి నిన్ను తప్పించి మనోపూర్వకంగా, మనస్ఫూర్తిగా నువ్వు ఆయన మీద నమ్మిక ఉంచి ఉన్నావు కాబట్టి ఏ విషయంలో నువ్వు అధైర్యపడకు, కంగారు పడకు, కృంగిపోకు. ప్రతి విషయంలో ఆయన కృప తప్పకుండా నిన్ను కాపాడి విడిపిస్తుంది. ప్రభు ఇచ్చిన ఈ మాటను పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుని కృపా సమాధానంతో నిన్ను నడిపించబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన.
ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ఆ శ్రమ నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ అధికమైన కృప చూపి వారిని తప్పించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బంధకం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నైనా స్కూల్కి వెళ్తున్న పిల్లలకు, కాలేజీకి వెళ్తున్న పిల్లలకు తోడుగా ఉండండి. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డ వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. ఉదయకాలం ప్రభావ ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.